ఫ్రెండ్స్, kitchen of recipes కి స్వాగతం. ఈరోజు వంకాయ ఫ్రై చేద్దామని. మా చెట్టు వంకాయలండి, ఒక్కటే చెట్టు, ఏ మందులు వేయలేదండి. ఒక్క చెట్టుకి మూడు మూడు రెండు రెండు గుత్తులు గుత్తులు కాస్తాయండి. ఈ రెండు రకాలు కాస్తున్నాయండి, వైట్ అండ్ వైలెట్ రెండు రకాలు కాస్తున్నాయి. గుత్తులు గుత్తులు వన్ కిలో వచ్చినాయండి ఈరోజు ఒక్క రోజుకే. ఇట్లా వన్ వీక్ ఒకసారి వస్తాయండి. ఇగో ఇట్లా గుత్తులు గుత్తులు ఫ్రెష్ ఇప్పుడే కట్ చేశానండి, ఫ్రై చేద్దామని కట్ చేశాను. ఈ విధంగా మీరు ఒక చెట్టును పెంచుకోండి. ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఒక గిన్నె పెట్టుకొని ఒక యాభై గ్రాముల ఆయిల్ పోసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి రెండు ముక్కలు వేసి వేయించుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ కొంచెం హాఫ్ స్పూన్ అంత వేసుకొని వేగనిద్దామండి. వేగిన తర్వాత వంకాయ ముక్కల్ని అందులో వేసుకుందామండి. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసి వేగనిద్దామండి. మూత పెట్టకుండా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లోనే వేగాలండి. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగిన తర్వాతనే సిమ్లో పెట్టి మూత పెట్టాలి. కొద్దిగా మసాలా వేసుకుందామండి, కొద్దిగా కారం వేసుకుందామండి. వేసుకొని ఈ విధంగా కలుపుకుందాము. మంచిగా మగ్గనియాలండి, బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోండి, బాగుంటుంది. సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసాను. ఇలా మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా కలుపుకుందామండి. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు పెట్టుకొని మూత సిమ్లో పెట్టుకుందామండి. మూత పెట్టినాక సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఒక పది నిమిషాల వరకు ఈ విధంగా ఉడకనియ్యాలండి. ఈ విధంగా మంచిగా దగ్గరకు అవుతుంది, మగ్గుతుంది, చాలా బాగుంటుంది. మూత పెట్టి ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లో. ఈ విధంగా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వే వేగనీయాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగంట అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you friends. వంకాయ ఫ్రై రెడీ అండి. ఈ విధంగా సిమ్లో లాస్ట్కి వచ్చేసరికి సిమ్లో పెట్టే వేయించుకోవాలండి ఈ విధంగా. Okay friends, thank you.